శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 6వ తేదీ గురువారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రేపటి రోజున మేషరాశి జాతకులకు వృత్తి వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు అనుకూలమైన సమయం అనేది ప్రారంభం అయినట్టే. మీకు నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా అనుకూలమైన సమయం ప్రారంభం అయినట్టే. ప్రయాణాల వలన మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. కాకపోతే మీరు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం ప్రారంభం అయినట్టే. ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కానీ అటువంటి పనులు అన్నీ కూడా పూర్తి కావడం కోసం మీకు ఇతరులు సహాయాన్ని అందించబోతూ ఉన్నారు. తద్వారా మీ పనులు అనేవి సక్సెస్ అవుతాయి. భాగస్వామ్యపరంగా వ్యాపారం చేస్తున్న వాళ్లకు రేపటి రోజున మీ పార్ట్నర్ సహకారం పొందుతారు. ఇక అలాగే మీరు వాళ్లతో కలిసి పెండింగ్లో ఉండే పనులు అన్నిటినీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు పురోభివృద్ధి అనేది కలుగుతుంది. ఆరోగ్యపరంగా మీరైతే ఈ సమయంలో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఇక ఆనందకరమైన జీవితం అనేది పొందుతారు. ఒక ఉపకారం అనేది మీకు రేపటి రోజున కలగబోతూ ఉంది. అది మీ స్నేహితుల ద్వారా కావచ్చు, సన్నిహితుల ద్వారా కావచ్చు, బంధువుల పరంగా అవ్వచ్చు. రేపటి రోజున మీకు అనుకూల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో మీకు ఇంటికి సంబంధించిన పనులను, విషయాలను చర్చించుకుంటారు. ఇక వ్యక్తిగత విషయాలు, వ్యవహారాలు అనేవి రేపటి రోజున మీరు ఎవరితో కూడా పంచుకోకూడదు. నిరుద్యోగులకు ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో అది మీకు ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీరు కన్న కల నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైన అంశాలలో మీకు అప్పజెప్పిన పనులను బాధ్యతగా మీరు నిర్వహించబోతున్నారు. ఆ పనులను సమర్థవంతంగా మీరైతే పూర్తి చేస్తారు. ప్రేమ విషయంలో మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం రంగులమయంగా మారుతుంది. మీ మధ్య గొడవలు తొలగిపోతాయి. రేపటి రోజున ఆరోగ్యం అనుకూలంగా మారుతుంది. కార్యసిద్ధి పొందుతారు. మీకు శత్రుదోషం తొలగిపోతుంది. అనేక విధాలుగా మీరు లాభం అనేది పొందుతారు. ఉద్యోగంలో అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. బుద్ధి బలంతో మీకు ఉండే ప్రాబ్లమ్స్ను త్వరగా బయటపడతారు. లక్ష్యాన్ని చేరబోతూ ఉన్నారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.